సరే అవి పెట్టు, బీమారి వచ్చిందా?
చిన్నగా రండి అట్టే.
ఎన్ని నువ్వు వచ్చి బయలుదేరు బయలుదేరు. సరే ఇప్పుడు ఆయన డ్రెస్ వేయకుండానే పద్దమ్మ రాలేదు, లేదా అరుణమ్మ రాలేదని చెప్తున్నాడు నాకు. సరే సరే బాబు, వాళ్ళు తీస్తా ఉన్నారు, వేసినట్టు తీయాలి కదా. మళ్ళీ తీస్తారు. నువ్వు నాతోటి రామ్యా, నాతోటి రా. రా. నూతన సంవత్సర శుభాకాంక్షలతో కనుమ పండుగ రోజు ముగ్గుల పోటీలు నిర్వహించాము. అదేవిధంగా నూతన సంవత్సరం క్యాలెండరు రాజ్యసభ సభ్యుడు బీదా మస్తానన్న గారి చేతుల మీదుగా ఆవిష్కరించి, అదేవిధంగా ముగ్గులు మా పిల్లలు వేశారు. వైఎస్ఆర్సిపి పార్టీ ఐదు రాజ్యసభ స్థానాలు, పదకొండు ఎమ్మెల్సీ స్థానాలు బీసీలకు ఇచ్చిందంటే ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు జగన్మోహన్ రెడ్డికి తెలుపుతున్నాం. ఇంతేకాదు, స్వచ్ఛంగా బీసీలు టికెట్ ఇస్తే ఆ టికెట్ ద్వారా అందరూ పార్టీలకు అతీతంగా బీసీలను గెలిపించేదానికి ట్రై చేయాలి కానీ బీసీలను ఓడించేదానికి ట్రై చేయకూడదని కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. రెండో విషయంలో కొన్ని పార్టీలు ముఖ్యమంత్రి సీటుకే అధికారం కోసమే ప్రయత్నిస్తాయి కానీ అధికారం వచ్చిన తర్వాత బీసీలను మర్చిపోయే స్టేజీలో ఉన్నారు గత పార్టీలు, పాలకులు కూడా. అదేవిధంగా ఈరోజు ఏ పార్టీ అయినా బీసీలు ఇచ్చిరికి బీసీలను పోటీ పెట్టినప్పుడు ఆ బీసీల మీదనే బీసీలను నిలబెట్టాలి కానీ ఆ బీసీల మీద ఓసీలు నిలబెట్టిన పార్టీకి సూటుగా గుణపాఠం చెప్తారని కూడా ఈ సభ సందర్భంగా చెప్ప తప్పదు. రెండో విషయము, కొంతమంది బీసీలంటే అవహేళన చేస్తారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఓట్ల కోసమే ట్రై చేస్తారు. ఆ ఓట్లు ఎక్కిన తర్వాత ఎదుటోడిని అవలీలగా కేళన చేస్తారు. అలాంటి నాయకులకి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. అందుకే ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలతో మేము జగన్మోహన్ రెడ్డి బీసీలకి రాజ్యసభ ఐదు, ఎమ్మెల్సీలు పదకొండు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
హాయ్, నమస్తే అండి. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకున్నాను. సో ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన తెలుగు స్టేట్లో మన తెలంగాణ విడిపోయినా కానీ ఆంధ్ర ప్రజలు అందరూ కలిసిమెలిసి జీవనోపాధం కొనసాగుతున్నారు. సో ఇది చాలా సంతోషకరంగా ఉంది. మన బీసీ సంక్షేమం జాతీయ ఒక ఒక సం ఒక కుటుంబంలాగా ఉండేటువంటి బీసీ సంక్షేమం ఒక సంఘం. సో ఈ సంఘంలో అందరూ కలిసి కలిసిగా కలిసిమెలిసి పోయేటువంటి మనస్తత్వం, అందరూ ఎంతో ఉత్సాహంగా ఒక కుటుంబంలాగా కొనసాగేటువంటి వ్యవస్థ కాబట్టి సో ఈ సంఘంలో ఉన్నటువంటి ముఖ్య అతిథులు మన శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారు, మన రాష్ట్ర అధ్యక్షులు, సో జిల్లా జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మల్లికార్జున గారు.
జిల్లా.
సో నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను గతంలో జబర్దస్తిలో చేసినప్పుడు కూడా ఇటువంటి మన నా స్నేహితులు అయితే కానీ స్నేహపూర్వకం కలిసేటువంటి కూడా ఎక్కడో మనకి ఉపాధి కల్పించేటువంటి వ్యవస్థలన్నీ కూడా రాజకీయ వ్యవస్థలు పెద్ద పెద్దలు ఉన్నారు. కేంద్ర మంత్రులు మన బండారు దత్తాత్రేయ గారు అయితే కానీ, మన అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ అయితే కానీ, సో వీళ్ళందరూ కూడా నేటి తరానికి ఒక ఇన్స్పిరేషన్ అయ్యేటువంటి వ్యక్తులు కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని అన్ని రంగాల్లో మనం ఈరోజు ముందు ముందుకు ముందు అడుగేస్తున్నాము. సో ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక పేద కళాకారులు కూడా ఒక ముగ్గులు పోటీ అనే వ్యవస్థను కూడా పెట్టడం అనేది ఒక వండర్ఫుల్. ఎందుకంటే మన నెల్లూరు జిల్లాలో మన నెల్లూరులో చేపలు ఫేమస్ ఎంత ఫేమస్, సో మన కలిసిమెలిసి ఉండే కుటుంబ పరంగా మన అందరి అన్ని అదే విధంగా మన అందరికీ అది ఒక గుడ్ will ఉంది. సో ఇది ఢిల్లీ దాకా కూడా మన బీసీ సంఘం అనే వ్యవస్థ ఒక మంచి వ్యవస్థ కావాలి. వీరందరూ కూడా నేటి తరానికి ఒక ఇన్స్పిరేషన్ అవి ఒక సంస్థగా ఒక ఎన్ని ఇన్స్పిరేషన్ అయ్యే మెయిన్ కారణం ఏంటంటే ఒక ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఎందుకంటే బిఎస్ సంఘం అనేది ఒక చిన్న విషయం కాదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఎంతో మందికి ఉపాధి ఆదుకున్నటువంటి అన్ని అన్ని రంగాల్లో ముందుకెళ్ళేటువంటి ఒక వ్యవస్థ ఇది. మంచి ఇది నెల్లూరు జిల్లాలో బిఎస్ సంఘం అధ్యక్షులుగా శ్రీనివాస్ గారు ఎంతో ఒక ముందలకి ప్రతి ఒక్కరు కూడా నడిపించే మనస్తత్వం అయింది. ఇక కొత్త కొత్త ఉపాధి కల్పించేటువంటి కొత్త కొత్త నేపథ్యంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో రాణించేటువంటి అన్ని వ్యవస్థలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు బండారు దత్తాత్రేయ గారి వాళ్ళ mother గారి అటువంటి పేరు పెట్టడం నాకు చాలా గర్వకారంగా ఉంది. ఈ పేరు వ్యవస్థలో ముందుకు మరిన్ని రావాలి. ఈ తెలుగు రాష్ట్రాల్లో అన్ని తెలంగాణ అండ్ తెలుగు మన ఆంధ్ర అందరూ కూడా వర్తిస్తుంది ఇది. సో ఇటువంటి చిన్న కళాకారులను కూడా ప్రతి ఒక్క కళాకారుని ఇందులో ఆదరించి ఈరోజు ఒక స్త్రీలకు కూడా ఒక ముగ్గులు పోటీ అనేది పెడుతుంది. ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి శుభాకాంక్షలు. సో మా మల్లి గారు ఉపాధ్యక్షులు నన్ను ఉపాధ్యక్షులుగా సంఘానికి వహిస్తూ వహించారు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఒకసారి మన ఆఫీస్ దాకా రావాలన్నారు. సో అట్లా శ్రీనివాస్ గారు కూడా నన్ను మంచి రిసీవింగ్ చేసుకున్నారు. సో వండర్ఫుల్ శ్రీను గారు మన అధ్య అధ్యక్షులుగా బీసీ సంఘానికి అధ్యక్షులుగా ఆయన మొదటి స్థానంలో ఉన్నారు. సో ఈ స్థానాలు కూడా మల్లి గారు కూడా ఆయన ఉపాధ్యక్షుల బాధ్యత వహిస్తారు. మీ ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మీరు సో ఉపాధ్యక్షులు కూడా మన సారు పేరు
జిల్లాని భాష ఉపాధ్యక్షులు
జిలాని జిలాని భాష.
జానీ జల్లాని భాష. సో ఈయన కూడా ఒక ఆయన వంతు ఆయన కృషి చేసి ప్రతి ఒక్కరు నడిపిస్తారు.
ఈయన కూడా జిల్లాని భాష
సో జిల్లాకి మన ఈయన కూడా ఉపాధ్యక్షులే.
ఈయన కూడా జిల్లాని భాష.
సో పేరు సార్ జిల్లాని గారు.
జిలాని జిలాని
సో మీ అందరికీ చెప్పేది ఏంటంటే అన్ని రంగాల్లో ఒక కళాకారుల్ని అన్ని రంగాల్లో
ఇద్దరు జిలాని.
సరే మాట్లాడు, మైక్.
కూడా ప్రతి ఒక్కరు సినిమా రంగం అయితే కానీ అన్ని రంగాల్లో ఒక సీరియల్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా రంగాల్లో మన అన్ని మనమేం తక్కువ కాదు. సో మనందరం కూడా ఆదరించి నేటి తరానికి భవిష్యత్తు కాలానికి నేటి తరానికి నేటి నేటి బాలలే రేపు పౌరులు అనేటువంటి మన చిల్డ్రన్స్ కానీ మనం స్ఫూర్తిని అవ్వాలి. మన పెద్దల్ని ఆధారంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో thank you ఇట్లా మీ పెట్టల ద్వారా. సో చాలా హ్యాపీగా ఉంది నాకు ఈరోజు. ప్రతి ఒక్క కళాకారుడు, స్త్రీలు కళాకారులు కూడా వాళ్ళు కూడా ముగ్గులు పోటీ అనేది పెట్టడం అనేది చాలా గర్వకారణం ఉంది. ఇది నెల్లూరు ప్రజలకే కాకుండా ఇతర ఇతర చుట్టూ ఉన్నటువంటి గ్రామాలకి, ఇతర ఇతర డిస్టిక్లు కూడా ఇది ఇన్స్పిరేషన్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you. ఇట్లా మీ పెట్టారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.